కొంతమంది మాటలే బళ్ళాలతో పొడిసినట్టుంటాయి. నువ్వు చంపాల్సి కత్తి తీసుకొని కసాకసా పొడవాల్సిన అవసరంలా, రౌడీ షీటర్ అవ్వాల్సిన అవసరంలా. నీ మాటలే నన్ను పొడుస్తాయి. దేవుని మాట నిన్ను పొడిచిందంటే అది నీ క్షేమం, అది నీకు ఆశీర్వాదం, అది రెండంచులు కలిగిన ఖడ్గం కదా. నీలో ఉన్న పాపాన్ని, నీలో ఉన్న లోకాన్ని, శరీరాశను పెగరించి నిన్ను చంపడానికి దేవుని వాక్యం నిన్ను కోసిద్ది. అది దైవజనుని మాట, దేవుని మాట. అది నిన్ను గాయపరిచినా, నిన్ను కోసినా అది నీకు క్షేమం. కానీ నువ్వు దైవజనుని మాట అంటే, దైవజనురాలని మాట అంటే దేవుడు ఊరుకుంటాడా? ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు జ్ఞానరత్నం పాస్టర్ గారిని ఒక మాట అన్నావంటే ఆయన మీద చేసినట్టే, నన్ను ఒక మాట అన్నావు నా మీద చేసినట్టే. ఒకవేళ ఎవడు నిందేస్తున్నాడు మీరే ఆపాలి. Who are you, ఎవడరా నువ్వు మా పాస్టర్ గారిని అంటావా? కొంతమంది ఉన్నారు పాస్టర్ గారి మీద మాట పడినారు, పాస్టమ్మ గారి మీద మాట పడలేదు, మా మీద మాట పడలేదు. కానీ కొంతమంది ఉన్నారు మాట వేసేవాళ్ళు ఉన్నారు, పక్క నుండి పుల్లలు పెట్టి అందరికీ అంటిస్తూ ఉంటారు ఆ నిప్పుని. మేము ఎంత ప్రయత్నించినా, విశ్వ ప్రయత్నం చేస్తాం, మీ మేలు కొరకే, మీ క్షేమం కొరకే, మీ ఇళ్ళకి వస్తాం, మీరు తిట్టినా వస్తాం, అరిచినా వస్తాం. నీ నా జీవితంలో ఆ మనసుండాలి. దైవజనుని మీద మాట పడనీయకూడదు. అభిషేక్తుణ్ణి నీకేదైనా గాయం జరిగిందని నువ్వు తొందరపడి మాట అనకూడదు.